నమస్కారం సార్. ఆదరణ సొసైటీ కానీ, ఫౌండేషన్ కానీ, స్కూల్ ఎడ్యుకేషన్ మీరు ఎలా స్టార్ట్ చేయాలనిపిస్తుంది? మీకు ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
నమస్కారం అండి. నా పేరు జాడి మాధవరావు. ఆదరణ సొసైటీకి ఫౌండర్ ప్రెసిడెంట్ని. గత ఇరవై సంవత్సరాల నుండి ఈ ఆదరణ ఫౌండేషన్ నడిపిస్తున్నాను. సో మీరు అడిగినట్టుగా నేను ఈ ఎడ్యుకేషన్కి ఆదరణ సొసైటీ ఎలా స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేయాలనిపించిందని మీరు అడిగినందుకు, నేను నాది విలేజ్ బ్యాక్గ్రౌండ్ అండి. నాది శ్రీరంగపురం గ్రామం, కరకగూడెం మండలం, పినపాక నియోజకవర్గము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సో మాది ఏజెన్సీ ఏరియా. టోటల్గా మేము చదువుకోవడానికి స్కూల్ సౌకర్యాలు కానీ బస్సు సౌకర్యాలు కానీ లేవు. అనేక ఇబ్బందులు పడ్డాం. మేము ఆరుగురు అన్నదమ్ముల్లో, మధ్యతరగతి కుటుంబం మాది. సో మేము అనేక ఇబ్బందులు పడి చదువుకొని అందరం హైదరాబాద్లో సెటిల్ అయ్యాము. ఇద్దరు అన్నయ్యలు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్స్గా రిటైర్డ్ అయ్యారు. ఇద్దరు టీచర్సు, ఒక ఆయన political leader, business man. So నాకు సర్వీస్ అంటే చాలా ఇష్టం. అంటే నా చిన్నప్పటి డ్రీమ్ అండి ఇది, సోషల్ సర్వీస్ చేయాలని, పేద పిల్లలకి, నిరుపేదలకి, అనాథలకి సేవ చేయాలని.
చాలా మంది దగ్గర డబ్బు ఉంటుంది సార్, కానీ ఇక్కడ ఉంటుంది. మీలాంటి వారు ముందుకు వచ్చి ఇంత మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది చాలా అద్భుత అద్భుతం సార్. అలాంటిది మీకు ఎట్లాంటి అంటే అనిపిస్తుంది? మీరు కంటిన్యూ అనిపిస్తుంది కదా?
సార్, మాది ఆరుగురం అన్నదమ్ములం అన్నాము కదా, అంటే మా ఫాదరు ఒక ఇద్దరికి ఎడ్యుకేషన్ ఇవ్వగలిగారు, కానీ నలుగురికి ఇవ్వలేకపోయారు. ఎందుకంటే ఆయన తప్పు కాదు, ఎందుకంటే ఆయనది మధ్య మాది మధ్యతరగతి కుటుంబం కాబట్టి ఇద్దరు వారికి చదివించి వాళ్ళకి అన్ని మంచి చెడు అన్ని చూశారు, అన్ని చేయగలిగారు. నలుగురికి వచ్చేసరికి మా దగ్గర ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చింది, చదువుకోవడానికి అనేక ఇబ్బందులు పడ్డాం. ఆ పరిస్థితిని నేను అనేది చూశాను. నేను కళ్ళారా మేము చదువుకునేటప్పుడు బుక్స్ కానీ, తర్వాత కాలేజ్ ఫీజులు కానీ, స్కూల్ ఫీజులు కానీ, ఇంకా రకరకాల ఇబ్బందులు పడేవాళ్ళం. వాళ్ళకి టయానికి మేము చదువుకునేటప్పుడు ఫుడ్ టయానికి ఫుడ్ లేకపోవడం కానీ, బుక్స్ లేకపోవడం కానీ, కాలేజ్ ఫీజు కట్టడానికి లేకపోవడం కానీ అనేక ఇబ్బందులు పడ్డాం. కాబట్టి నేను నిరుపేద కుటుంబం నుండి, మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చాను కాబట్టి, విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చాను కాబట్టి, నేను ఒక పేద పిల్లల కోసం, అనాథ పిల్లల కోసం ఒక సేవ చేయాలనే సంకల్పం నాలో వచ్చింది. ఆ కోరిక తీర్చుకోవడానికి ఈ ఆదరణ స్వచ్ఛంద సంస్థ స్టార్ట్ చేశారు. ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేసి ఈ రోజు రెండు వందల మంది పిల్లలు ఈ ఆదరణ ఫౌండేషన్లో చదువుకోవడం జరుగుతుంది. ఈ ఆదరణ సొసైటీ అనేది అమితాబ ఆదరణ విద్యాలయ అనే పేరు మీద రికగ్నైజ్డ్ స్కూల్ పర్మిషన్ చేసుకొచ్చుకున్నాం గవర్నమెంట్ నుండి. రికగ్నైజ్డ్ స్కూల్ ఇది. ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ వరకు స్కూల్ పర్మిషన్ ఉంది. మేము స్కూల్ పర్మిషన్ ఇది పెట్టిన టెన్ ఇయర్స్ తర్వాత మేము స్కూల్ పర్మిషన్ తెచ్చుకున్నాం. మరి టెన్ ఇయర్స్ ముందు రెంటెడ్ బిల్డింగ్లో చాలి చాలని రూములల్లా అనేక ఇబ్బందులు పడుతూ చాలా ఇబ్బందులు పడ్డాము. తర్వాత వేరు వేరు స్కూళ్ళల్లో చదివించటము, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టడము, పిల్లలకి బుక్స్ కొనడము, యూనిఫామ్లు కొనడం చాలా ఇబ్బంది పడ్డాం. సో మళ్ళీ మేము సొంత భవనం చేయాలనే సంకల్పంతో ఆరు వందల యాభై గజాలు సరూర్నగర్ ఏరియాలో కృష్ణానగర్ కాలనీలో ఎల్బీనగర్ దగ్గర మేము స్థలం కొన్నాం. ఆదరణ సొసైటీ కింద, ఆదరణ ఫౌండేషన్ కింద మేము స్థలం కొని ఆదరణ పేరు మీద, సొసైటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాం. దీంట్లో మేము ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్క వన్ ఇయర్ ఇయర్లో ఒక వన్ ఇయర్లో ఒక్కొక్క ఫ్లోర్ కట్టకుండా ఈరోజు ఐదు ఫ్లోర్లు కట్టాము, కడుతున్నాం. ఇంకా బిల్డింగ్ వర్క్ కూడా నడుస్తుంది. సో ఇది కట్టిన తర్వాత మాకు ఒక ఐడియా వచ్చింది, బయట స్కూళ్ళల్లో చదివించే కంటే మనదే ఒక స్కూల్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అమితాబ్ ఆదరణ విద్యాలయ పేరు మీద స్కూల్ పర్మిషన్ తెచ్చుకొని మేము ఇక్కడ స్కూల్ స్టార్ట్ చేశాము.
సార్, ఎడ్యుకేషన్ సంబంధించింది ఎలాంటి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు స్టూడెంట్స్ కి?
ఇక్కడ మన స్టేట్ సిలబస్ సంబంధించిన స్టేట్ సిలబస్, ఎస్ఎస్సి సిలబస్ ఇస్తున్నాము. ఇక్కడ రెండు వందల మంది ఆదరణ సొసైటీలో ఫౌండేషన్లో ఉన్నారు ఈ స్కూల్లో. ఈ రెండు వందల మంది పిల్లలే కాకుండా బయట బయట నుండి కూడా బయట ఫౌండేషన్ పిల్లలు, ఇప్పుడు ఆదర్శ ఫౌండేషన్ అని, అమితాబ ఫౌండేషన్ అని, హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అని, సంయుక్త ఫౌండేషన్ అని ఐదారు ఫౌండేషన్ పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి చదువుకోవడం జరుగుతుంది. బయట నుండి డే స్కాలర్ లాగా ఒక హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. ఆదరణ ఫౌండేషన్లో ఉన్న పిల్లలు రెండు వందల మంది పిల్లలు ఉన్నారు. టోటల్ మూడు వందల మంది పిల్లలు అమితాబ్ ఆదరణ విద్యాలయంలో చదువుకుంటున్నారు. బయట ప్రైవేట్ స్కూల్ లాగానే ఇక్కడ ట్రైనింగ్ టీచర్స్ అంటే అనుభవం ఉన్నటువంటి teachers, M S C B E D, B S C B E D.
Sir, నేను ఇక్కడ చూశాను, ఒక ప్రైవేట్ సెక్టర్ లో కూడా ఇంత ఇదిగా ఉండదు ఫుడ్ కానీ, వాళ్ళ మెయింటెనెన్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ. అట్లా ఎట్లా ఇవ్వగలరు? మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
సో నేను ఒక దళిత బిడ్డని, అడవి బిడ్డని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆదర్శం నాలో ఉంది. నేను బుద్ధ భగవాను యొక్క ప్రిన్సిపల్స్ యొక్క పంచశీలాలు పాటిస్తాను, దశశీలాలు పాటిస్తాను. బుద్ధ విహార్లో నేను ట్రైనింగ్ తీసుకున్నాను. బుద్ధ బౌద్ధ భిక్షు అయ్యేవాడిని. నేను చాలా సంవత్సరాలు చాలా రోజులు మ్యారేజ్ చేసుకోలేదు. Thirty eight years marriage, thirty eight years అయిపోయిన తర్వాత మా అమ్మగారి ఫోర్స్ వల్ల, మా ఫ్యామిలీ కుటుంబ సభ్యుల ఫోర్స్ వల్ల నేను మ్యారేజ్ చేసుకున్నా. సో నాకు ఎక్కువ బుద్ధుని ప్రిన్సిపల్స్, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రిన్సిపల్స్, డాక్టర్ అబ్దుల్ కలాం గారి ప్రిన్సిపల్స్ నాలో చాలా కోరిక కలిగి ఉన్నాయి. వారి యొక్క ప్రిన్సిపల్స్ ప్రకారం నేను చదివిస్తున్నాను.
సార్, ఎన్ని ఇయర్స్ నడుపుతారు సార్ స్కూల్? ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తారు?
ఇది ఆదరణ ఫౌండేషన్ పెట్టి ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈ మధ్యలో రవీంద్ర భారతిలో మేము ఒక కల్చరల్ ప్రోగ్రామ్ కల్చరల్ ప్రోగ్రామ్ చేసుకున్నాం. ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభదినంతో మేము కల్చరల్ ప్రోగ్రాము యాన్యువల్ డే లాగా రవీంద్ర భారతిలో జరుపుకున్నాం. ఆ రవీంద్ర భారతి ప్రోగ్రామ్
సార్, రవీంద్రబాబు ప్రోగ్రామ్ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. మినిస్టర్ మేడం గారు వచ్చారు.
కల్చరల్ ప్రోగ్రామ్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ముఖ్య అతిథిగా సీతక్క గారు వచ్చారు, మినిస్టర్ గారు, తర్వాత మన మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు వచ్చారు, హీరో సుమన్ గారు వచ్చారు, ఇంకా ఫిల్మ్ యాక్టర్స్, మన సింగర్స్ గీతా మాధురి, శ్రీకృష్ణ, ఉమాదే ఉమానేహ, దామిని, ఇంకా చాలా మంది సింగర్స్ వచ్చారు, famous singers, cine singers. So పిల్లలందరూ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పిల్లల కోసం మేము ప్రోగ్రామ్ చేశాము. పిల్లలు ఒక టెన్ ఇయర్స్ వస్తారు అంటే అన్ని స్కూళ్ళల్లో ఇయర్ ఇయర్ యాన్యువల్ డే చేస్తారు, కానీ మేము ఫౌండేషన్ కాబట్టి టెన్ ఇయర్స్కి ఒకసారి ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో అది మేము గ్రాండ్గా చేస్తున్నాము. టెన్ ఇయర్స్కి ఒకసారి అయినా చాలా చక్కగా పెద్దవాళ్ళని తీసుకొచ్చి చేస్తున్నాము. Last year ten years back hero Srihari గారిని తీసుకొచ్చాము, ఎస్పి బాలు గారిని తీసుకొచ్చాము చీఫ్ గెస్ట్గా. సో వాళ్ళ నాయకత్వంలో జబర్దస్త్ టీము అందరిని తీసుకొచ్చి టెన్ ఇయర్స్ బ్యాక్ చేసాము. ఈ మధ్యలో మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జూన్ ఇరవై ఆరున రవీంద్ర భారతిలో కోటి గారిని, హీరో సుమన్ గారిని తీసుకొచ్చి ముఖ్య అతిథిగా సీతక్క గారిని తీసుకొచ్చి పిల్లలకి మెరిట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఇరవై ఐదు వేల చొప్పున మెరిట్ మార్కులకు స్కాలర్షిప్స్ ఇచ్చాము. ఎవ్రీ ఇయర్ ఇస్తాము. సో ఈసారి రవీంద్ర భారతిలో ఇచ్చాము ట్వంటీ ఫైవ్ థౌజండ్ కాలేజీ అవసరాల కోసము, కాలేజీ ఫీజుల కోసము వాళ్ళకి ఇరవై ఐదు పది మందికి ఇరవై ఐదు వేల చొప్పున రవీంద్ర భారతిలో సీతక్క గారి చేతండగా ఇచ్చాము. సీతక్క గారు కూడా మాకు ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలు అయింది, గవర్నమెంట్ సహాయం లేదు ఎటువంటిది. సో ఈ సీతక్క గారు మాకు హామీ ఇచ్చారు, మీకు గవర్నమెంట్ స్థలము ఇప్పిస్తాము, ఆ స్థలంలో మీరు జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ పెట్టుకొని మీరు ఇంకా సేవ సేవలు అద్భుతంగా చేయండి, మీరు చాలా మంచిగా సేవ చేస్తున్నారని మాకు ఎంకరేజ్ చేశారు, మాకు అభినందించారు. వారికి మేము ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మినిస్టర్ గారు అయినటువంటి సీతక్క గారికి, వారు కూడా అనేక సమాజ సేవలు చేశారు. వారు కరోనా సమయంలో సీతక్క గారు అనేక సేవలు చేస్తున్న సమయంలో మేము సంతోషించి వారి ఫ్యాన్స్ అయ్యాము. మేము ఆదరణ మేనేజ్మెంట్ కానీ, మా ఆదరణ చిల్డ్రన్స్ కానీ మేము అందరం మా సీతక్క గారి యొక్క గైడెన్స్ లో ఉన్నాము. అటువంటి సేవలు ఇంకా అనేక చేయాలని మేము అనుకుంటున్నాం.
సార్, మీ ఎడ్యుకేషన్ ఎక్కడ జరిగింది? మీ ఫాదర్ వాళ్ళు ఎక్కడ ఎడ్యుకేషన్?
సో నా రెసి నాది ఎడ్యుకేషన్ ఖమ్మం జిల్లా, అప్పుడు ఉమ్మడి జిల్లాగా ఖమ్మం జిల్లాలో మేము ఉన్నాము. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాగా మారిపోయింది తెలంగాణ గవర్నమెంట్ వచ్చాక. ఖమ్మం జిల్లాలో ఉన్నప్పుడు కల్లూరు కల్లూరులో రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నాను. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్లో ఫిఫ్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్లో చదువుకున్నాను. తర్వాత ఆఫ్టర్ రెసిడెన్షియల్ తర్వాత నేను అప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అప్పుడు doctor B R Ambedkar junior colleges మూడే పెట్టారు. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కాలేజెస్ అనేటి మూడు పెట్టారు. ఒకటి ఆంధ్రాలో, ఒకటి రాయలసీమలో, ఒకటి తెలంగాణలో. సో ఆ టైంలో నేను అప్లై చేస్తే నాకు ఈస్ట్ గోదావరిలో సీట్ వచ్చింది. నేను ఇంటర్మీడియట్ అనపర్తిలో లక్ష్మీనరసాపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జూనియర్ కాలేజీలో చదువుకున్నాను. తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత బీఎస్సీ చదువుకోవడానికి ఈ హైదరాబాద్ వచ్చాను. అప్పుడు మా బ్రదర్స్కి ఉస్మానియా యూనివర్సిటీలో లెక్చరర్స్గా నైంటీ టూలో జాబ్స్ వచ్చాయి. వాళ్ళు మా బ్రదర్స్ ఉన్నారని నేను ఇక్కడికి వచ్చి వాళ్ళ సహాయం తీసుకుంటూ ఇక్కడ హైదరాబాద్లో బీఎస్సీ లో జాయిన్ అయ్యాను. బీఎస్సీతో పాటు ఎంఎస్సీ కూడా కంప్లీట్ చేసుకున్నాను ఉస్మానియా యూనివర్సిటీలో డిస్టెన్స్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో. బీఎస్సీ మాత్రం సాయి శ్రీ సాయి డిగ్రీ కాలేజీలో దిల్సుఖ్నగర్లో చదువుకున్నాను. సో చదువుకుంటూ బీఎస్సీ ఎంఎస్సీ చదువుకుంటూ బిహెచ్డి హోమ్ అనే అర్ఫనేజ్ హోమ్లో నేను వర్క్ చేశాను, ట్రైనింగ్ తీసుకున్నా. ఒక ట్యూటర్గా ఒక వార్డెన్గా పనిచేస్తూ సోషల్ సర్వీస్ ఎలా చేయాలి అని నాకు ఆ బుద్ధిస్టులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క బుద్ధిస్ట్ బుద్ధుని యొక్క ప్రిన్సిపల్స్ ట్రైనింగ్ ఇచ్చారు బుద్ధవిహార్లో పెట్టి. అలాగా నేను ఒక సిక్స్ ఇయర్స్ బిహెచ్డి హోమ్లో ఉండి ట్రైనింగ్ తీసుకొని తర్వాత నేను ఆదరణ హోమ్ అనేది స్టార్ట్ చేశాను.
సార్, మీకు ట్రైనింగ్ తీసుకోవాలని మీకు ఎట్లా అనిపించింది? ఆ, ఏ- ఎలా ఏ విధంగా తీసుకోవాలనిపించింది? తీసుకోకుండా స్టార్ట్ చేయకుండా ట్రైనింగ్
నేను ఎందుకు తీసుకోవాలనిపించిందంటే నేను నా యొక్క కోరిక, నా డ్రీమ్ చిన్నప్పటి కోరిక కాబట్టి ఆ సహాయం చేయాలనే కోరిక ఉంది కాబట్టి నేను M S W, B S W, master of social service, bachelor of social service దాని గురించి స్టడీ చేస్తూ నేను ప్రాక్టికల్ వర్క్ చేయడానికి ఎన్జిఓలో జాయిన్ అయ్యి ఎన్జిఓలో పిల్లలతో పాటు ఉంటూ పిల్లల దగ్గర ట్యూషన్ చెప్తూ వాళ్ళకి సర్వీస్ చేస్తూ డొనేషన్స్ ఎలా కలెక్ట్ చేయాలి, పిల్లలకి చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, నోట్బుక్స్, బ్యాగులు, యూనిఫామ్లు, పెన్నులు, పెన్సిల్స్ అవి ఎలా కలెక్ట్ చేయాలనేది నేను కలెక్ట్ చేస్తున్నాను.
సహాయం చేయాలి.
సో అలా కలెక్ట్ చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. వాళ్ళకి ఫారెన్ ఫండ్ వచ్చేది. అంటే నేను దాంట్లో నేను ఓన్లీ ట్యూటర్ టీచర్ ట్యూషన్ టీచర్ని మాత్రమే, వాటిని మాత్రమే. దాంట్లో మేనేజ్మెంట్ చైర్పర్సన్స్, మేనేజ్మెంట్ మహారాష్ట్ర వాళ్ళు ఉండేవాళ్ళు. వాటికి ఫండ్స్ వచ్చాయి. కరుణా ట్రస్ట్ నుండి లండన్ ఫండ్స్ వచ్చాయి ఫారెన్ నుండి. ఒక ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఫండ్స్ ఆగిపోయినాయి, సడన్లీ ఆగిపోయినాయి. ఫండ్స్ ఆగిపోయిన తర్వాత పిల్లలు ఏం చేయాలి అనేది అర్థం కాక వాళ్ళని రోడ్ల మీద పడే అవకాశం కాకుండా నేను కొంతమంది పిల్లల్ని వేరు వేరు అర్ఫనేజ్ హోమ్లో జాయిన్ చేశాను. చాలా ఎన్జిఓలో జాయిన్ చేసిన తర్వాత కొంతమంది పిల్లల్ని నేను తీసుకున్నాను. అందులో నుండి తీసుకొని ఆదరణ అనే పేరు మీద, సొసైటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి అఫీషియల్గా నేను దీన్ని టూ థౌజండ్ త్రీ నుండి రన్ చేయటం స్టార్ట్ చేశాను. ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేసి ఈ రోజు రెండు వందల మంది పిల్లల వరకు తీసుకొచ్చాను, అభివృద్ధిలోకి వచ్చింది.
ఈ చూస్తే చూసాము, ఒక స్టూడెంట్ చూసాము, ఎడ్యుకేషన్ ఉంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది సార్. ఆ, మీకు ఆదాయ వనరులు ఏమన్నా ఇంత ఇది ఒక గవర్నమెంట్ నడుపుకోవాలనే పరిస్థితి ఈ రోజుల్లో ఉంటే మీరు సొంతంగా సొంత ఖర్చుతో పెట్టుకుని మీకు ఎట్లా ఉంది సార్ ఇట్లా?
అంటే స్టార్టింగ్ మాకు చాలా ఆదరణ సొసైటీలో ఫండ్స్ లేక, డొనేషన్స్ లేక చాలా ఇబ్బందులు పడ్డాము. ఆ సమయంలో నేను దృఢ సంకల్పంతో నా కోరికను తీర్చుకోవడం కోసం జోలె పట్టుకొని ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి పిరికడ బియ్యం, పిరికడ పప్పులు, కూరగాయలు, పాత పేపర్లు, న్యూస్ పేపర్లు, పాత పేపర్లు, ఎనీ ఐటమ్స్ ఇవ్వమని అడిగేవాడిని. తర్వాత ఒక్కొక్క రూపాయి కోసం నేను తిరిగేవాడిని, ఒక రూపాయి, పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయల కోసం. అట్లా నేను గత పది సంవత్సరాలు కష్టపడ్డాను, చాలా కష్టపడ్డాను. సో నా యొక్క కష్టాన్ని చూసి చాలా మీడియా వాళ్ళు కొంచెం నన్ను ఎంకరేజ్ చేస్తూ ఆదరణ ఫౌండేషన్ గురించి పేపర్లో రాయటం, మీడియాలో వి సిక్స్లో కానీ టీ న్యూస్లో కానీ చాలా మీడియాలో చూపించారు. చూపించిన తర్వాత కొంతమంది దాతలు ముందుకొచ్చి యశోద హాస్పిటల్ ఓనరు చైర్మన్ గారు రవీంద్ర రవీంద్రరావు గారు వచ్చి స్వయంగా ఆయనే ఆదరణ హోమ్కి వచ్చి నన్ను అడిగారు, నీకేం కావాలో మాధవరావు, నీకు చాలా ఇబ్బందులు ఉన్నట్టు అనిపిస్తుంది, నీకు పిల్లలు నీ దగ్గర పిల్లలు ఆర్ఫనేజ్ పిల్లలు ఉన్నారు, నీకేం హెల్ప్ చేయాలని అడిగారు. అడగంగానే నేను రెండు రూములలోనే ఉన్నాను సార్, పిల్లలు యాభై మంది ఉన్నారు, పిల్లలకి రూమ్స్ సరిపోవట్లేదు, ఇబ్బందిగా ఉంది, నాకు ఒక మీరు రెంట్ పే చేయండి, ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటాను, కొంచెం పెద్ద ఎక్కువ రూమ్స్ ఉన్న ఇల్లు తీసుకుంటాను, మీరు రెంట్ పే చేయండి, అది కూడా ఆదరణ యశోద అని అగ్రిమెంట్ రాసుకున్నాం, నా పేరు మీద ఆదరణ పేరు మీద కానీ నా పేరు మీద చెక్ చేయకండి, ఓనర్ పేరు మీద చెక్ చేయండి అని మాట్లాడుకున్నాము. అట్లా అగ్రిమెంట్ రాసుకున్నాము. అదే అదే విధంగా రవీందర్ గారు ముందుకొచ్చి రవీందర్ గారు ముందుకొచ్చి ఆయన ఓనరు మాకు రెంట్ ఇవ్వడానికి ముందుకొచ్చారు, చూసుకోమన్నారు, బిల్డింగ్ చూసుకోమన్నారు. సో దాన్ని మేము ఇండిపెండెంట్ హౌస్ చూసుకున్నాం, మలక్పేట టీవీ టవర్ మలక్పేటలో. అర్జెంట్.
సార్, స్కూల్ నడిపించడానికి ఎవరో స- సహాయం కానీ మీ తోడు ఉండాలి సార్. అలాంటి వాళ్ళు మీకు బెటర్గా ఉంటున్నారు సార్.
సో నాతో పాటు నా ఆదరణ సొసైటీలో కమిటీ మెంబర్స్ నైన్ మెంబర్స్ ఉన్నారు. నాతో పాటు నా యొక్క సర్వీస్ని చూసి, నా యొక్క నిస్వార్థాన్ని చూసి దాతలే, డోనర్సే మేనేజ్మెంట్లో జాయిన్ అయ్యారు. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, ఎందుకంటే వాళ్ళు మన యొక్క సర్వీస్కి చేదోడు వాదోడుగా ఉంటూ నాకు చాలా ఆదరణ సొసైటీకి చాలా హెల్ప్ చేశారు. అందులో మల్యాల కృష్ణ గారని drip irrigation Kumar drip drip Kumar drip irrigation అని ఆయన ఇక్కడే నాగోల్లో ఉంటారు, మోహన్ నగర్లో. సో మల్యాల కృష్ణ గారని ఆయన పది లక్షలు స్థలానికి ఇచ్చారు మా స్థలం కొనేటప్పుడు. ఆ టెన్ ల్యాక్స్తో పాటు ఇంకా మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీలో ఒక లెవెన్ ల్యాక్స్ ఇప్పించారు, ఇంకా వేరే దాతలతో సహాయం చేయించారు. సో ఆయన కూడా one of the board member, మాకు వైస్ ప్రెసిడెంట్. సో ఆయనతో పాటు ఇంకా మాకు వాకిటి సంతోష్ రెడ్డి గారు అని ఇక్కడ చౌటుప్పల్లో ఉంటారు. ఆయన నెక్సస్ ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్ ఉండగా ఉండే, ఇప్పుడు వీసా గురు ఓవర్సీస్ వీసా గురు ఓవర్సీస్ కన్సల్టెన్సీ నడిపిస్తారు. ఆయన కూడా ఈ స్థలానికి మాతో మా ఆదరణ సొసైటీ ఫౌండేషన్కి స్థలం కొనేటప్పుడు పది లక్షలు ఇచ్చారు. ఆయన కూడా వన్ ఆఫ్ the vice ప్రెసిడెంటే. So వాళ్ళిద్దరు మాకు చాలా హెల్ప్గా చేదోడు ఉండే మెయిన్ పిల్లర్గా మాకు నిలబడ్డారు. మా ఆదరణ హృదయాలలో, మా ఆదరణ మేనేజ్మెంట్లో మెయిన్ పిల్లర్గా వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళిద్దరు చాలా హెల్ప్ చేశారు. వాకిటి సంతోష్ రెడ్డి గారు, మల్యాల కృష్ణ గారు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళతో పాటు యశోద హాస్పిటల్ వాళ్ళు మాకు టెన్ ఇయర్స్ రెంట్ ఇవ్వటం, మంత్లీ మంత్లీ టెన్ థౌసండ్ చొప్పున టెన్ ఇయర్స్ రెంట్ ఇవ్వటం వల్ల మేము ఆదరణ బిల్డింగ్ ఫండ్ అని ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఒక్కొక్క ఐదు వేలు, పదివేలు, ఫిఫ్టీ థౌసండ్, వన్ ల్యాక్ ఇచ్చినటువంటి ఫండ్స్ అన్నిటిని పొదుపు చేసి ఆ పొదుపు అది పొదుపు చేసినటువంటి అమౌంట్ని స్థలం కొనడానికి మేము ఉపయోగించాము. మళ్ళీ మేము బోర్డు మెంబర్స్లో ఉన్నటువంటి నైన్ మెంబర్స్ ప్రతి ఒక్కరూ అందరం ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ వేసుకున్నాము. అందరం మేనేజ్మెంట్ అందరం అందరం కలిసి స్థలం కొన్నాం మేనేజ్మెంట్ కలిపి. సో మేనేజ్మెంట్ తర్వాత ఈ స్థలం కొన్న తర్వాత బిల్డింగ్ కట్టాలి, ఎలా కట్టాలి అనేది మాకు కొంచెం మళ్ళీ ప్లాన్ చేసుకున్నాం. మళ్ళీ అందరి దగ్గర ఫండ్ కలెక్షన్ చేయటం జరిగింది. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క దాతను అడిగాము. సో ఒక రూమ్కి one lakh, two lakhs, three lakhs అడిగాము. అట్లా కొన్ని కంపెనీస్ దగ్గరికి వెళ్ళాము. ఆ అందులో కంపెనీస్ ముందుకు వచ్చినటువంటి కంపెనీస్ క్యాపిటల్ ఐక్యూ కంపెనీ ఒకటి ఉంది, డెలైట్, ఇన్ఫోసిస్, ఇంకా కొంత ఇన్వెస్కో ఇన్వెస్కో కంపెనీ ఉంది. కొన్ని ఇండివిజువల్స్ కూడా ముందుకు వచ్చారు. కొంత employees State Bank of India బ్యాంకులో పనిచేసినటువంటి రాజ్ కుమార్ గారు బ్యాంక్ ఎంప్లాయీ ఆయన, ఇంకా కొంతమంది హైమాద్ గారు అమెరికాలో ఉంటారు, హైమాద్ గారు అని. సో ఆయన కూడా ఎన్ఆర్ఐ, ఆయన ఒక రూమ్ కట్టించారు. సో హైమాద్ గారు అమెరికాలో ఉంటూ మాకు మా యొక్క సర్వీసులు చూసి మంత్లీ మంత్లీ ఒక ఫిఫ్టీ థౌజండ్ పంపిస్తున్నారు. ఆయన కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇప్పటి వరకు చేసినటువంటి మెయిన్ పిల్లర్స్ అయినటువంటి అహ్మద్ గారికి, యశోద హాస్పిటల్ వారికి, మల్యాల కృష్ణ గారికి, సంతోష్ రెడ్డి గారికి, ఇంకా చాలా మంది దాతలు, కంపెనీస్ క్యాపిటల్ ఐక్యూ కానీ, ఇన్ఫోసిస్ కానీ, డెలైట్ కానీ చాలా మంది దాతలు అందరి వల్ల బిల్డింగ్ కట్టగలిగాము. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఆ వారు ఇంకా వాళ్ళకి రుణపడి ఉంది ఆదరణ పిల్లలు వాళ్ళు సహాయం చేయటం వల్ల పిల్లలు కూడా బాగా చదువుకొని ఈ రోజు ఆదరణ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు, కెనడాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు. మరి ఆర్మీలో జాబ్స్ వచ్చాయి, మరి కొంతమంది సాఫ్ట్వేర్లు అయ్యారు.
సార్, వాళ్ళు ఇక్కడ పాత స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్ మీకు ఏమైనా టచ్లో ఉంటారు సార్?
ఆ ఆదరణలో ఉన్నటువంటి పిల్లలు ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ లో హండ్రెడ్ మెంబర్స్ చదువుకొని హండ్రెడ్ మెంబర్స్ బయటకు వెళ్ళి వాళ్ళు సెటిల్ అయ్యారు, మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు, జాబులు చేసుకుంటారు, అమెరికాలో ఉన్నారు. వాళ్ళు కూడా ఆదరణకు సహాయం చేస్తున్నారు. సో మొన్న ఈ రీసెంట్ గా ఈ మధ్యలో అమెరికాలో ఉన్నటువంటి అనిల్ కుమారు, అశోక్, బెంగళూరులో ఉన్నటువంటి అశోక్ కుమారు వాళ్ళిద్దరూ కలిసి యూకే ఫండ్స్ కి అప్లై చేసి మాకు సిక్స్టీ ల్యాక్స్ ఇప్పించారు. ఆ సిక్స్టీ ల్యాక్స్ తోని మేము కాలేజ్ పర్మిషన్ కోసం అని పిల్లలకి డైనింగ్ హాల్ లేదు, లైబ్రరీ లేదు, కొన్ని కంప్యూటర్ రూమ్ లేదు, పిల్లలకు స్టాఫ్ కి టీచర్స్ కి రూమ్స్ లేవు, ఆయమ్మలకి వార్డెన్లకి రూములు లేవు అని మేము పైన వర్క్ స్టార్ట్ చేశాము. సో మేము వన్ క్రోడ్ వర్క్ స్టార్ట్ చేశాము. వాళ్ళు ఇచ్చినటువంటి వర్క్ సిక్స్టీ ల్యాక్స్, ఇంకో ట్వంటీ ల్యాక్స్ కలిపి ఎయిటీ ల్యాక్స్ వర్క్ అయిపోయింది. ఇంకా ట్వంటీ ల్యాక్స్ వర్క్ ఉంది. ఇంకా మేము దాని కోసం పోరాడుతున్నాం. కొంచెం ఈ మధ్యలో ఇంకొక వన్ మంత్లో ఆ వర్క్ కూడా అయిపోద్ది. ఇంకా మేము ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఆ బిల్డింగ్ ఓపెనింగ్ ఉంది. అందరూ దాతలు ముందుకొచ్చి సహాయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా దానికి లిఫ్ట్ కట్టియడానికి, లిఫ్ట్ పెట్టేయడానికి మాకు ఫండ్స్ లేవు. దా లిఫ్ట్కి ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. మరి ఎవరైనా బ్యాంక్ వాళ్ళు కానీ, ఇండివిజువల్స్ కానీ, కంపెనీ వాళ్ళు కానీ సిఎస్ఆర్ కింద ఆ లిఫ్ట్కి మాకు ఒక ఫైవ్ ల్యాక్స్ ఇస్తే వాళ్ళ పేరు స్టిక్కర్స్ పెట్టి వాళ్ళతోనే ఓపెనింగ్ చేపిస్తాము. ఆ లిఫ్ట్ కోసం దాతలు ముందు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. కొన్ని రూమ్స్ కూడా స్పాన్సర్స్ రావాల్సిందిగా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎవరైనా రూమ్కి స్పాన్సర్ ఇస్తే, అమౌంట్ ఇస్తే వాళ్ళ పేరు శిలాఫలకంలో పెట్టి వాళ్ళతో ఓపెనింగ్ చేపిస్తాము. సో అది ఇంతకుముందు కూడా అదే చేసాము, ఇప్పుడు కూడా అదే చేస్తాము. దాతలు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సార్, ఎంతో మందికి డబ్బులు ఉంటాయి, సాటి మానవులకు సహాయం చేయాలని పబ్లిక్ లో కానీ సమాజానికి మీరు ఏం చెప్తారు? మీ మీ యొక్క ఉద్దేశం చెప్పాలి, మీరేం చెప్పాలి, మీ మెసేజ్ చెప్పండి ప్లీజ్.
సో ప్రతి ఒక్కరికి సమాజ సేవ చేయాలనే సంకల్పము కావాలి. ఎందుకంటే సమాజంలో అనేక మంది కష్టాలలో ఉన్నారు, ఇబ్బందులలో ఉన్నారు. ఒక పూ ఇప్పుడు మూడు పూటలు భోజనం చేసే వాళ్ళు కొంతమంది, రెండు పూటలు భోజనం చేసే వాళ్ళు కొంతమంది, ఒక్క పూట భోజనం చేసే వాళ్ళు కొంతమంది, పెద్ద పెద్ద స్కూల్లో చదివించుకునే వాళ్ళు కొంతమంది, మిడిల్ స్కూల్లో చదివించుకునే వాళ్ళు కొంతమంది, అసలు చదివించుకునే సౌకర్యాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మాకు అది ఎటువంటి ఇప్పుడు గురుకులాలలో సీటు రాని వాళ్ళని, రెసిడెన్షియల్లో సీటు రాని వాళ్ళని, చదువు ఎటువంటి చదువు అంటే ఇష్టం లేని వాళ్ళని, బాల కార్మికుల పిల్లల్ని తీసుకొని, స్ట్రీట్ చిల్డ్రన్స్ తీసుకొని, విలేజ్ బ్యాక్గ్రౌండ్ పిల్లల్ని తీసుకొని, ప్రాంతీయ భేదం లేకుండా, కుల మతం భేదం లేకుండా అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళని తీసుకొని, విలేజ్ బ్యాక్గ్రౌండ్ పిల్లల్ని తీసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి, వాళ్ళకు చదువు వాల్యూస్ చెప్పి, వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ పెట్టి, వాళ్ళకి స్పోర్ట్స్లో ఆటలలో ఆడిపించి, విహారయాత్రలలో చూపిస్తూ, మెడిటేషన్ నేర్పిస్తూ, కౌన్సిలింగ్ ఇస్తూ, అటువంటి పిల్లల్ని మేము ఈరోజు ఫారెన్లో పంపించటం, విలే విదేశాలలో పంపించటం, తర్వాత వాళ్ళకి సాఫ్ట్వేర్లుగా తయారు చేయటం, ఆర్మీలలో జాయిన్ చేయటం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మరి బాల కార్మిక పిల్లలు, స్ట్రీట్ చిల్డ్రన్స్, సెమీ ఆర్ఫన్స్ పిల్లలు, ఆర్ఫన్స్ పేరెంట్స్ ఇద్దరు లేని వాళ్ళు,
సార్, మీరు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నారు, ప్రజలకు ఏదో మీ మీకు తోచిన సమాజానికి ముందుకు రావడానికి మీరేం చెప్తారు చెప్తారు?
అంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరిలో డబ్బు ఉన్నా డబ్బు లేకున్నా ఎవరైనా మనసులో మనం సేవ చేసే స్వభావం అందరిలో రావాలి. మదర్ తెరీసా లాగా, స్వామి వివేకానంద గారి లాగా అందరికీ సేవ చేసే గుణాలు మనలో రావాలి. మనం సేవ చేసే గుణం ఉన్నప్పుడే సమాజంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఆటంకాలు ఉండవు, ఒకరికొకరు రౌడీజం ఉండదు, నక్సలైట్ నక్సలైట్ రారు. సో ఆదర్శ వ్యక్తులుగా తయారవుతారు అందరూ. అంటే ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఒకరికొకరు ప్రేమగా ఉండటం అనేది అవసరం. ఎందుకంటే మన శరీరాలు పర్మనెంట్ కావు, మన ఆ, మనం మధ్యలో ఏ సమయంలో ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతాం తెలియదు. మన జీవితాలు ఎప్పుడు మనం చనిపోతాం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరితోనూ ప్రేమతో, మైత్రితో, కరుణతో, దయ జాలి కలిగి అందరికీ సేవా భావనతో అందరికీ సాయం చేస్తూ ఉండాలనేది నా స్వభావం అండి, నా కోరిక అండి. అలాగే అందరు ఉంటే సం- అందరికి ఎటువంటి అర్ఫనే ఆర్ఫనేజ్ హోమ్స్ ఉండవు, ఆ, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, అందరూ హ్యాపీగా ఉంటారు. అది నా యొక్క సంకల్పం.
Thank you sir, మీ విలువైన టైం మాకు ఇవ్వడం వల్ల.
ఓకే అండి, thank you అండి, thank you sir, thank you, thank you అండి.